హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం పచ్చి కొబ్బరితో ఒక టేస్టీ రెసిపీని అయితే చూద్దాము. మనం ఏ పండగలైనా, పూజలైనా, నోములు, వ్రతాలు కొబ్బరికాయ తెచ్చి దేవుడికి నివేదన చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు కొబ్బరితో మనం చాలా రకాలైన రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా. స్వీటు, కొబ్బరి అన్నం, పాయసం, ఇలా చాలా రకాలైన రెసిపీస్ చేస్తాం. మరి ఈరోజు ఈ కొబ్బరిని ఉపయోగించి దాన్ని కోరే పని లేకుండా ఎంతో టేస్టీగా, జ్యూసీగా కొబ్బరి లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది అందరికీ తెలిసిన స్వీట్ రెసిపీ అయినా ఒక్కసారి నా స్టైల్లో దీన్ని ప్రిపేర్ చేయండి. మరి ఎంతో టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ ఓల్డ్ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. దీనికోసం ఒక కొబ్బరికాయని తీసుకొని, కొంచెం ముదరగా ఉండే కొబ్బరికాయ తీసుకుంటేనే ఈ రెసిపీ అనేది టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆ షెల్ నుంచి ఈ కొబ్బరిని సెపరేట్ చేసేయాలి. ఇలా సెపరేట్ చేసేటప్పుడు కావాలంటే వెనకాల ఉండే బ్రౌన్ పార్ట్ని అయితే తీసేసుకోండి, నేను తీయలేదు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో మనం కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ యాడ్ చేసేయండి. వాటర్ ఏమీ పోయకుండా కొబ్బరిని పొడిగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి మెజర్ చేసుకుందాం. మీరు ఏ మెజరింగ్ కప్ తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత మనం రెడీగా చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసేసుకుందాం. నాకైతే ఒక కప్పు కొబ్బరి పొడి వచ్చింది కదా, అదే మెజరింగ్ కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. దీనికి వాటర్ ఏమీ పోయొద్దండి. వాటర్ పోసేస్తే మనకి పాకం పట్టుకోవడం అనేది లేట్ అవుతుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది. కొబ్బరిలో ఉండే వాటర్ తోటే ఇప్పుడు మనం ఇలాగా రెడీ చేసేసుకుందాం. దీని ఫ్లేవరు టేస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ఇలాగా ట్రై చేయండి. మనకి చిన్న క్యారమిల్ ఫ్లేవర్ అయితే ఈ టేస్ట్ వస్తుంది. దీన్ని ఇలా కలుపుకుంటూ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. చూడండి, మనకు కొంచెం లైట్గా ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, పళ్ళెంలో వేస్తే మనకి ఎక్కడిదక్కడ చక్కగా ఒక చిన్న ముద్దలాగా ఫామ్ అవుతుంది. అంటే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్, అలాగే కొద్దిగా నెయ్యిని వేసేసి ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి తడి చేసుకుంటూ మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పూర్ణంతో లడ్డూలాగా చుట్టేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా మనకి లడ్డూలు రెడీ అయిపోతాయి.
అలా మొత్తాన్ని లడ్డూలా ప్రిపేర్ చేసేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా మనకి కొబ్బరి లడ్డూలు తయారైపోయాయి. ఇదైతే టేస్ట్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.